ఇప్పుడు Birth Control Pills ఉమెన్కి ఉన్నాయి కానీ మెన్కి లేవు. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి, ఈ డెకేడ్లో స్టార్ట్ అయినాయి.
Yeah!
సో ఇదంతా పేట్రియార్కల్ ఎఫెక్ట్. సో ఆడవాళ్ళకి ఇప్పుడు Birth Control Pills ఎంత డేంజరస్ హెల్త్ మీద, ఎన్ని పీసీఓడి, పీసీఓఎస్ అంటే సెక్షువల్ ఆర్గన్స్కి సంబంధించి, రీప్రొడక్టివ్ హెల్త్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
దాని
అవన్నీ కూడా ఎందుకు ఇప్పుడు ఇప్పుడు బయటపడుతున్నాయి అంటే అసలు పీరియడ్స్ గురించే మాట్లాడనివ్వరు. పీరియడ్స్ అంటే ప్యాడ్స్ అంటే బ్లాక్ కవర్లో చుట్టూ, పేపర్లో చుట్టూ. సో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి నేనేమంటా అంటే ప్రతి పొజిషన్లో డాక్టర్స్ అయినా సరే, పొలిటీషియన్స్ అయినా సరే, గవర్నమెంట్ పొజిషన్స్ అయినా సరే, ఒక మ్యాన్కి సంబంధించి మెన్ డెసిషన్ తీసుకోవాలా, ఉమెన్కి సంబంధించి ఉమెన్ డెసిషన్ తీసుకోవాలా.
బేసిక్ బయోలాజికల్ థింగ్.
ప్రతి పొజిషన్కి రెండు మినిమం పెట్టాలా.
Yeah, you better listen. I'm bringing heat. You'll be a fan when I start rapping. Way I'll have your fucking head spinning. I'm known as Big Vicious. Release bombs, they go tick, tick. Boom, you gon' leave that head missing. I'm a phenomenon.